రైతుల కార్మికుల ఐక్యత, రైతుల కార్మికుల ఐక్యత, వ్యవసాయ కార్మికుల ఐక్యత, వ్యవసాయ కార్మికుల ఐక్యత. వడ్లరే కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. నశించాలే కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. రద్దు చేయాలి వ్యవసాయ నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, రైతుల కార్మికుల ఐక్యత, రైతుల కార్మికుల
కూడా మీటింగ్ పెట్టుకునే హక్కు లేకుండా ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వ చట్టం తీసుకొచ్చింది. ఇప్పటికే సంఘాల రిజిస్ట్రేషన్ మొత్తం అయిపోయాయి. కనీసం 100 మంది కార్మికులు ఉంటేనే అసంఘటిత రంగంలో కూడా కార్మిక చట్టాలు చేసుకునే విధంగా రిజిస్టర్ చేసుకునే హక్కు లేకుండా ఈరోజు మొత్తం చట్టాలు మార్చబడేశారు. ఈరోజు గతంలో కార్మికులు తొలగిస్తే మనం లేబర్ శాఖకు మొరపెట్టుకునే వాళ్ళం, లేదా లేబర్ కోర్టుకు వెళ్ళే వాళ్ళం. ఈరోజు కార్మికులు అకారణంగా తీసేసినా కానీ ఈరోజు కోర్టుకు పోయి కొట్లాడే హక్కు లేకుండా యాజమాన్య దయాదాక్షిణ్యాల మీద వదిలేసే విధంగా చట్టంలో మార్పు తీసుకొచ్చారు. ఈరోజు మనం కష్టం చేస్తున్నాం, రాత్రనక పగలనక మన కష్టానికి రేటు నిర్ణయించమని అడిగే హక్కును కూడా కోల్పోతున్నాం. యజమాని ఎంత ఇస్తే అంతే తీసుకోవాలని చెప్పేసి చట్టంలో మార్పులు తీసుకొస్తా ఉన్నారు. ఇలాంటి దౌర్భాగ్యమైన చట్టాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఒక్క భారతీయ జనతా పార్టీ అనుబంధ సంఘాలు తప్ప మిగతా అన్ని కార్మిక సంఘాలు ఈరోజు ఏకమై దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నారు. ఎందుకు ఇన్ని సంఘాలు రాజకీయ ఉద్దేశాలు వేరున్నప్పటికీ కూడా కార్మికుల హక్కులు కాపాడాలనే లక్ష్యంతో ఒకే వేదిక మీదకి వచ్చి పోరాటం చేస్తున్నామంటే కార్మికులకు ఎంత తీవ్రమైన నష్టం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాంట్రాక్ట్ పేరుతోటి, అవుట్ సోర్సింగ్ పేరుతోటి ఈరోజు శ్రమ దోపిడీకి పాల్పడతా ఉన్నారు. ఈరోజు దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన కాలంలోనే ఈరోజు మనం కార్మిక చట్టాలు తెచ్చుకున్నాం, కనీస వేతన చట్టం తెచ్చుకున్నాం, 12 గంటలు 8 గంటలకు మార్పించుకున్నాం. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు 8 గంటలు 10, 12 గంటలకు మార్చాలని చెప్పేసి చట్టంలో సవరణ చేశారు. ఆడవాళ్లకు రాత్రిపూట రక్షణ లేని రంగంలో పనిచేయొద్దని చట్టాలు చెప్తుంటే ఈరోజు ఆడవాళ్ళు కూడా రాత్రి డ్యూటీలో కూడా ఖచ్చితంగా చేయాలని చెప్పేసి చట్టంలో తీసుకొచ్చారు. ఈరోజు పట్టపగలు రక్షణ లేనటువంటి ఈ పరిపాలన కాలంలో రాత్రిపూట మహిళలకు రక్షణ ఏర్పాట్లు చేయకుండా చట్టంలో మార్పులు చేయడం ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచన చేయాలి. అందుకే ఈ ప్రభుత్వం మొత్తం కూడా స్థానికంగా ఉన్న కొన్ని పార్టీలు ముఖ్యమంత్రులు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఒత్తాస పలికి ఈరోజు చట్టాలు రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో కూడా అమలు చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వ విధానాలు తిప్పికొడతామని ఒకవైపు చెప్తూనే మళ్ళీ రాష్ట్రంలో చట్టాలు అమర్తించాలని చెప్పడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వమైనా కనీసం కేంద్ర కార్మిక వ్యతిరేక విధానాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేయకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మన హక్కుల కోసం మన గొంతుకాయకు బువ్వ లాక్కొని పోతుంటే చూస్తూ ఊరుకోవద్దు. మన హక్కుల పరిరక్షణ కోసం మనందరం కూడా ఐక్యతాటిగా పోరాటాలను మరింత తీవ్రతరం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు సమ్మెలో పాల్గొన్న మీ అందరూ కూడా Aituc పక్షాన విప్లవాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
దేవేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పున్న కైలాస్ గారు వచ్చారు. వారిని పరిచయం కావాల్సిందిగా.
రోడ్ల మీదకి వచ్చి స్వచ్ఛందంగా విధులు బహిష్కరించి దేశవ్యాప్తంగా సమ్మెలో పాల్గొంటున్నాం. గతంలో కూడా పలుమార్లు సమ్మె చేశాం. ఈ ప్రభుత్వానికి దున్నపోతు మీద వాన కొట్టినట్టు తప్ప ఏమాత్రం చలనం లేదు. 40 కోట్ల పైగా కార్మికులు ఈ దేశంలో ఈ కొత్త లేబర్ కోడ్ల వల్ల సఫర్ అవుతూ ఇబ్బందులు పడతా ఉంటే, ఈరోజు పెట్టుబడిదారుల పక్షాన ఉన్నటువంటి ప్రభుత్వం కార్మికులు.